కూడా స్పీకర్ గారు చట్ట ప్రకారం నిర్ణయం తీసుకుంటారు. సుప్రీంకోర్టు కూడా ఆదేశించడం జరిగింది. అదే ప్రకారం సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం జరుగుతూ ఉంది. ఏదైనా వాస్తవాలు బయటకు వస్తాయి కదా. ఈ రోజున రెండవది, నిన్న నేను ఆదిలాబాద్లో నిన్న గురుకుల స్కూల్లో మాట్లాడిన తర్వాత ఇంకో సందర్భంలో ఒక నియోజకవర్గానికి సంబంధించి యొక్క పంపిణీ చేసే కార్యక్రమం, అంటే వెల్ఫేర్ స్కీమ్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా నేను ఒక మాట అన్నా. ఏమన్నా, ఇది కూడా ఇట్లే ఉంటుంది, అశ్వత్థామ అతకు జరిగినట్టుగా. నేను అన్నటువంటి సందర్భాన్ని వదిలేసి ఏ సందర్భంలోనైనా నేను 7 పర్యాయాలు పోటీ చేసిన, 7 పర్యాయాలు కూడా పోటీ చేసిన సందర్భంలో ఎక్కడ ఏ వేదిక పైన కూడా నేను హామీలు ఇవ్వలేదు, అయినా అన్ని పనులు చేసినా ఏ ఒక్క హామీ ఇవ్వకపోయినా అనే మాట నేను మాట్లాడడం జరిగింది. దాన్ని వదిలేసి మళ్ళీ సిగ్గుందా అని మాట్లాడేటువంటి కేటీఆర్కి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇంకోరు కావచ్చు, బీఆర్ఎస్ సోషల్ మీడియా కావచ్చు, దాన్ని వదిలేసి అంటే జూపల్లి గారు అస్త్రాలు వదిలేసిండ్రు, నైరాశ్యంలో ఉన్నారు, నిరాశలు ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు. ఏ పార్టీకి ఏ పార్టీకి తెలియదు అన్న కింద. అంటే అసలు వాస్తవం నేను మాట్లాడింది ఏంది, వీళ్ళు మీడియాలో ప్రచారం చేస్తున్నది ఏంది? నేను తప్పు మాట్లాడినా అబద్ధం మాట ఉన్న వాస్తవమే మాట్లాడినా, అయినా కూడా హామీలు ఇవ్వకపోయినా అన్ని పనులు నెరవేర్చిన కాబట్టి మళ్ళీ నన్ను శాసనసభకు పంపించారు. ఇది వదిలేసి ఏదో నిరాశలో ఉన్నారు, నిస్పృహలో ఉన్నారు, నైరాశ్యలో ఉన్నటువంటి మాట మరి వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కావచ్చు, ఇంకా ఏమంటారు దాన్ని చదివేస్తే ఉన్నమతి పోయింది అన్నట్టుగా కొన్ని అక్కడక్కడ అంటే అక్కడక్కడ కొన్ని ఛానల్స్ అంటే వాస్తవాలు తెలుసుకోకుండా చేస్తున్నారు, లేకపోతే రాజకీయం కోసం చేస్తున్నారు కింద అంతగాని పరిస్థితి. ఒకటి ఈ రోజున 100% తెలంగాణ ఇలా మాట్లాడాల్సింది కేటీఆర్ మాట్లాడాల్సింది మొత్తం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఇలా నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కట్టే పరిస్థితి వచ్చింది. దానికేం సిగ్గు లేదు. సంవత్సరానికి 70,000 కోట్ల రూపాయలు. సిగ్గు ఎవరికి ఉండాలి? ఇంత గొప్ప ఉద్యమం జరిగి ఇంతమంది ప్రాణత్యాగాలు చేస్తే మీ పరిపాలన దిగజారిన పరిపాలన, సిగ్గులేని పరిపాలన జరిగింది కాబట్టి ప్రజలు తరిమేసిండ్రు, ఇంటికి పంపించే కార్యక్రమం చేశారు. మళ్ళీ ఉల్టా మీరే మాట్లాడుతూ ఈ యొక్క ఫిరాయింపులు జరిగినాయి. ఫిరాయింపులు జరిగితే మీకు ఏమన్నా ఎవిడెన్స్ ఉందా? మన మీటింగ్ గద్వాలలో మీటింగ్ మాట్లాడిన సందర్భంలో అది ప్రభుత్వ కార్యక్రమం. ప్రభుత్వ కార్యక్రమంలో నేను పొంగులేటి గారు ఏదో అదైతే బూతులు మాట్లాడినామట. ఏం బూతులు మాట్లాడినా నేను? వాస్తవాలు మాట్లాడినా, బూతులు కాదు. వాస్తవాలుగా బూతులు పేరు పెడితే రాష్ట్రం అప్పుల పాలైంది, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాడు, రకరకాల మాటలు చెప్పిండు, అవన్నీ ఏవి కూడా నెరవేర్చలేదు అనే మాట నేను మాట్లాడినా. కేటీఆర్ బూతులు మాట్లాడి ఎట్లంటాడు? ఒక్కటి రికార్డు చూపించండి. నాది బూతులు మాట్లాడే సంస్కారమేనా? ఏదైనా మాట్లాడిందా? బూతులు మాట్లాడుతుంటే ఆడ ఉన్న కృష్ణమోహన్ రెడ్డి ఏం మాట్లాడలేదట. అదొక వేదిక, ప్రభుత్వ కార్యక్రమం. దాంట్లో అంటే ప్రభుత్వ కార్యక్రమం వేదిక కూడా పాల్పంచుకోడా ఎమ్మెల్యేలు? రాకూడదా? వస్తే పార్టీలో చేరినట్ట. అందుకే ఏమంటారు, చింత చచ్చినా పులుపు చాలన్నట్టుగా మీరు ఇంటికి పంపించే రేపు తెలుస్తుంది కదా, మళ్ళీ రేపు రాబోయే లోకల్ పార్టీ తెలుస్తుంది కదా, మీ బండారం తెలుస్తుంది కదా. ఇప్పటికే పార్లమెంట్లో ఒక సీటు రాలే. ఇంతటి ఆర్థిక దుర్బలపరుస్తున్న సందర్భంలో కూడా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వీటికి సంబంధించి స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు, సుప్రీంకోర్టులో పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉంది. దానిపైన మనం ఏది మాట్లాడడం కరెక్ట్ కాదు. సో డెఫినెట్గా చట్టం ప్రకారమే జరుగుతుంది ఇది కూడా. Thank you.
పార్టీలో
ఇప్పుడు సపోజు నేను రోజు ఊరు తిరుగుతూ ఉంటా, రోజు ఊరు ఓ జిల్లా తిరుగుతూ ఉంటాం, అందుబాటులో ఉండకపోవచ్చు. అందుబాటులో లేనప్పుడు ఏడుంటే అక్కడికి వస్తారు, వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం దానికోసం వస్తారు. దాన్ని తప్పెట్లా పడతారు అంటే వాళ్ళ నియోజకవర్గం వదిలిపెట్టుకొని వారం రోజులు 10 రోజులు పడిగాపులు కాస్తారా? నేను రెండు రోజులు నేను ఆదిలాబాద్లో ఉన్నా, మనం నార్కల్ జిల్లాకు పోయినా, వనపర్తి జిల్లాకు పోయినాం, ఎక్కడో ఉన్నాం. వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం మంత్రులు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు. మంత్రులు ఎడ ఉంటే అదే ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వం అంటే లెక్క.
పార్టీ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ఫాలో కాకుండా మిమ్మల్ని పిలుస్తున్నారు కదా. వాళ్ళు పాటించే కార్యక్రమం కూడా చేయట్లేదు కదా. టీఆర్ఎస్ ఇచ్చే కార్యక్రమాలను ఆ పార్టీ వస్తలేవు, ఆ పార్టీ వస్తలేవు. మళ్ళీ కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు మమ్మల్ని పిలుస్తున్నా కూడా ఎందుకు స్పందించడం లేదు ఎమ్మెల్యే కావచ్చు?
అరే అది మీ ఇద్దరి మధ్యలో ఉంటే అంటే మీ మైత్రి అంత గొప్పగా ఉన్నది, మరి మీ సఖ్యత అంత గొప్పగా ఉన్నది దాని అర్థం.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, అన్నారు కదా, ఫస్ట్ కాంగ్రెస్ తీసుకొని సైలెంట్ చేయాలి. సైలెంట్ చేయడానికి ఫస్ట్ తీసుకున్నారు, వాళ్ళ బిడ్డకు వరంగల్
ఒక నిమిషము. నేను ఇంతకుముందు మీకు ఉదాహరణ కూడా చెప్పిన. ఇది ఒకటే లెక్క. దీనికి సంబంధించి ఎవ్వరూ ఏ పార్టీలో కూడా చేరలేదు. చేరితే చట్టం తన పని తాను చేసుకోపోతుంది, స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళ ఆరోపణకు ఆధారం ఏంది? మీతో పాటు వచ్చిండ్రు అని. అరే నేను ఇప్పుడే చెప్తే మీకు, వాళ్ళ పనుల కోసము మంత్రులు ఎక్కడ ఉంటే ప్రభుత్వం అక్కడ ఉంటే లెక్క, కలవడానికి పోతారు.
నేను ఒకటే చెప్తున్నా, చట్టాన్ని వాళ్ళ పని కాకపోతే
మీకు తెలుసో తెలియదో, బలవంతం చేసి కూడా తీసేసిండ్రు. మీకు కనపడ్డది టీవీ మాత్రమే.
దేవుడు కనబడుతున్నారు.
సరే, ఇప్పుడు అరే మీరు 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 చూపించినటువంటి సందర్భం ఎవరైనా తీసుకొచ్చేస్తే బలం చేస్తే కూడా ఇష్టం లేకుండా చేస్తే పరిస్థితి పక్కకు పడేస్తారు. ఓకే,
దానం కూడా అదే విధంగా బీహార్ దానం హైదరాబాద్ వచ్చి అవకాశం పోటీ చేస్తారు దానం నాగేందర్.
ఇప్పుడు ఏదున్నా అది ఆల్రెడీ ఆ అంశం అనేది కోర్టు పరిధిలో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. నేను ఒక మాట అంటే సిగ్గుండాలి అనే మాటకు నేను చెప్తా ఉన్నా. సిగ్గులేని కార్యక్రమాలు చాలా చేసిండ్రు మీరు. సిగ్గులేని కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలు మొత్తం నడి బజార్లో మీరు మొత్తం టోటల్గా వాళ్ళు నిలబెట్టే కార్యక్రమం చేసినారు. వందలాది మంది బిడ్డల ప్రాణాలతోటి. ఇంకొక మాట చెప్పాలంటే శవాల మీద పేలాలు ఎలుకున్నటువంటి సామెత ఒకటి ఉంది. 100% వందలాది మంది తెలంగాణ బిడ్డల ప్రాణత్యాగంతో వచ్చిన తెలంగాణ పైన, వాళ్ళ శవాల పైన మీరు గడిచిన 10 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని మొత్తం కూడా వేల కోట్ల రూపాయలు టోటల్గా దోపిడీ జరిగి దోసిపెట్టే కార్యక్రమం చేసి ఇలా రాష్ట్రం మొత్తం ఈ పరిస్థితికి వచ్చిందంటే దానికి సిగ్గుపడాలా? దానికి సిగ్గుపడాలా?
బీఆర్ఎస్ వ్యతిరేకంగా పనిచేస్తున్నా, రాహుల్ గాంధీ ఏమో బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఉంటారు, బీఆర్ఎస్ జోబులో పెట్టుకుని రాహుల్ గాంధీ అంటున్నారు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ చేస్తుంది అని మీరే సమాధానం చెప్తారు.
అరే ఇప్పుడు సందర్భం రకరకాల సందర్భాలు ఉంటాయి.
రకరకాల సందర్భాలు ఉంటాయి. అట్లంటే నేను కూడా కాంగ్రెస్ నుంచి ఆనాడు బీఆర్ఎస్ పోయినా. నేను పోయిన సందర్భం ఏంది? తెలంగాణ ఇప్పుడు రాకపోతే మళ్ళీ 100 ఏళ్ళైనా రాదు, తెలంగాణ ఉద్యమం ఆరిపోవద్దని చెప్పని ఆనాడు రాజీనామా చేసి పాదయాత్ర చేసినాం. 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా బీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిన. ఎందుకు వచ్చినా అంటే 10 సంవత్సరాల నిర్వాహకం చూసి, వాళ్ళ పరిపాలన తీరు చూసి, అన్ని రంగాలు విఫలమైన పరిస్థితుల్లో రాష్ట్రం నాశనం అవుతుందని కింద తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీకి కాంగ్రెస్ పార్టీ అధికారం రావని నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన. అయితే నేను తప్పు చేసినట్ట? నేను పార్టీ మారినా తప్పు చేసినట్ట? ఎట్లా మాట్లాడతారు? అందుకే ప్రతిదానికి సందర్భం ఉంటుంది. సందర్భాన్ని వదిలేసి ఇప్పుడు చెప్తే నిన్ననే ఆదిలాబాద్ మాట్లాడితే ఆదిలాబాద్లో నేను ఎన్నడూ హామీలు ఇవ్వలేదు, కానీ అన్ని పనులు చేసిన, అందుకే నేను మళ్ళీ పంపిండు అసెంబ్లీకి అనే మాట చెప్తే ఏదో నైరాశ్యత వచ్చింది, ఇంకేదో వచ్చింది అంటే దీన్ని ఏమంటారు? ఇలా సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ వైరల్ అవుతుంది, ఇంకా కొన్ని టీవీ 1-2 టీవీ ఛానల్స్ కూడా వస్తూ ఉంది. ఏంది ఇది అంటే ఏంటిది ఇది అంటే వాస్తవం ఒకటి ఉంటే ప్రచారం అనేది ఇంకోటి జరుగుతూ ఉంది. సేమ్ అది కూడా అంతే, కేటీఆర్ కూడా అంతే. అది అరే ఇప్పుడు నేను అన్న దానిలో రవ్వంత తప్పున్నా ఇప్పుడే నేను అది స్టెప్ డౌన్. తప్పు నాది కాదు, వక్రీకరణ చేసేటోళ్ళది వాళ్ళది తప్పు. 100% చెప్తున్నా, 1000% చెప్తున్నా. నేను అన్నది సగం వదిలేసి సగం మాట్లాడితే అర్థమేమొస్తుంది? వాస్తవం ఏంది, ప్రచారం జరిగేది ఏంది? నేను స్పష్టంగా చెప్పిన.
సార్, మీ పార్టీ నుంచి జాయిన్ అవ్వాలంటే 10 మంది కూడా ఎన్ని సంవత్సరాలు వచ్చి జాయిన్ చేసుకోవచ్చు.
అరే జాయిన్ అయ్యగా ఇప్పుడు కోర్టు చట్టంలో ఉంది, కోర్టు తీర్పులో ఉంది, స్పీకర్ పరిధిలో ఉంది. జాయిన్ అయ్యగాలి వాళ్ళు చెప్తుంటే మీరు జాయిన్ అయినాక ఎందుకు వస్తుంది ఇష్యూ? ఎందుకు వస్తుంది?
ఈ బీఏసీ సమావేశాలకు హాజరవుతూ గాంధీ భవన్లో జరిగే సమావేశాలకు హాజరవుతున్నారు.
గాంధీభవన్కి వచ్చింది ఎప్పుడైనా వాళ్ళు? అరే సరే నేను చెప్తే కదా, ఇప్పుడు ఒకవేళ పని కోసం వస్తే వచ్చి ఉండొచ్చు. మంత్రి నాకు దొరుకుతలేడు, అరే మంత్రి జూపల్లి దొరుకుతలేడు, 4 రోజులు అయింది, మరి ఏం సస్తారా వాళ్ళు? ఓ 4 రోజులు అయింది మంత్రి దొరుకుతలేడు, అర్జెంటుగా ఆ నియోజకవర్గ ప్రజలు తాగునీటి సమస్య ఉంటే ఇంకోటి ఉండొచ్చు, చెరువు తెగిపోయిందో కుంట తెగిపోయిందో, 4 రోజులకే మంత్రి దొరుకుతలేడు, మరి 4 రోజులు అట్లే ఉండాలనా? Okay, thank you.